Time వచ్చేసి ఎనిమిది అవుతున్నది. మనదేమో పూజ కంప్లీట్ అయిపోయింది చూడండి. మనం చేస్తే చిన్నగా చేస్తాం పూజ, మా అమ్మ లెక్కల చేయనికి రాదు. భోజనం చేశారా? చాయ్ తాగారా మామయ్య? మామయ్య అయిపోయిన అవే బుచ్చాయి తాత పత్తేరుడు.
ఎట్లా చేసి మొత్తం తీసేస్తే మనకి ఏమన్నా.
ఇప్పుడైతే గుడికాడ అయితే ఎవ్వరు లేరు కానీ నాకు ఒక పర్సన్ కనబడుతుండే. ఇంకా మామ హాయ్, గుడ్ మార్నింగ్ మామ.
Good morning.
సరే భోజనం టిఫిన్ తిన్నావా లేదా? ఒక్కోసారి ఏమో ఎండ మంచిగా వస్తుంది మామ. పోలేవా చెందిక్కు? ఆవు ఆవా ఆవు బాబా చూసుకుంటాడా? పొద్దు పొద్దుగాల చూస్తున్నట్లయితే గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మన దగ్గరికి భాస్కర్ రెడ్డి అని వచ్చేసారు. అంటే ఏమో థర్టీ ఫస్ట్ పనికి పోవాలి. ఈ అమ్మాయిలు కట్టిట్టున్నాయి మనకి, ఇది ఒక్కటి ఉంటాయి. ఓ ఇంకనా మామ ఒంటికి కూర్చున్నావు, తిన్నావా? అయిందా లేదా?
ఏడలే.
ఎట్లా పోయినావా?
మాస్కులు తీస్తున్న బద్మాషులు, మాస్కులు తీస్తున్న బద్మాషులు.
పనులు అయిపోయినాయి చిన్నది?
అన్నీ అయిపోయింది.
అయిపోయిందా పత్తి?
పత్తి అయిపోయింది, ఈ వత్తి అయిపోయింది, పత్తి అయిపోయింది, ఈ వత్తి అయిపోయింది.
పత్తి అయిపోయిందా? నువ్వు విచిత్రంగా మాట్లాడుతున్నావు బావా.
పత్తి బత్తులు అయిపోయింది. బాగా తీసుకోరు.
వద్దు బావా, ఇంకా కడుగుతున్నాడు ఇప్పుడు బావ.
మా ముంగడుతున్నాను పో.
వద్దు వద్దు. అన్నం తాలిపేసినావా? అన్నం తాలిపేసినావా? తాలిపన్నం బాగున్నది. ఈ తొగరు అత్తమ్మా,
ఇంకా గుండెలు
ఈ గుంటను కదా ఇప్పుడు ఎండ వస్తున్నది చూడు. ఈ చుక్క కూర బాగా చూడు. దీనిలో ఇత్తనం ఉంటుందా? ఈ పూతల
ఇంకా పువ్వు పెడితే లేస్తుంది.
పువ్వు పెడితేనే
ఆడ పెట్టి రోడ్డు పువ్వు కొండవు.
తొమ్మిది అవుతున్నది,
మాయి కాలం వంకర పోతుంది పొద్దు వెళ్ళి
జల్దీనే అవుతున్నది పొద్దు చూస్తూ చూస్తున్నాయి.
మరో నెల వచ్చిన దాకా ఎండ బాగా కొడుతుంది. ఇక
మరి నెల కొత్త సంవత్సరం నుంచి
ఈ కొత్త సంవత్సరం ఇక ఉపదర్శంది.
ఇయర్ ఇప్పుడు లాస్ట్ అనుకుంటా. ఈరోజు లాస్ట్, రేపు ఫస్ట్ తారీఖు. తాత నమస్తే. నేను రాలేవు. కోడి కోడి దగ్గర కోడి దగ్గర కోడి కోడి దగ్గర. ఏ నువ్వు ఆ మాటలు కానీ అట్లా వీరికి లేపరా, గంట లేపనికి రాదు. ఇలా మీద పోడేస్తావా? అరే చాయ్ ఎంతసేపు నువ్వు బాగా చేస్తావా? నీ దగ్గరకు వస్తా. ఈ కాకా నమస్తే. ఇప్పుడైతే తొమ్మిదిన్నర అవుతున్నది. చాయ్ తాగినా పని కాడ పోతే మళ్ళీ ఒకసారి చాయ్, రెండు సార్లు వస్తుంది, మూడు సార్లు వస్తుంది చాయ్. మా మామ మంచిగా చేస్తున్నారు పని. మొత్తం ఈ బూతులు తప్ప వీళ్ళకి ఏ మంచి మాటలు రావు తెలుసా. సూపర్ కొడుతుందన్న, హై క్వాలిటీ. నమస్తే. అంగడి లేదు అంకుల్, జనాలు కూడా ఎవరు లేదంటారు కదా.
ఇది చెల్లె
ఐదు చాయ్ పార్సల్ ప్లస్
ఏమైంది?
చాయ్ మంచిగా చేస్తాను.
నువ్వు అక్కడ తెలుసు మనకి ఏమేమి గ్యాంగ్ వస్తుడు కావచ్చు. జరా చాయ్ తీన్ సిగరెట్.
మంచిగా ఉందన్న, నడవన్నా టిఫిన్ తీసుకున్నా. సోఫా కంప్లీట్ చేసిండు మా మేస్త్రి. చూడండి ఎట్లున్నది, బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది సోఫా. ఒకటి ఒకటి ఇరవై అవుతున్నా టైం.
అది
అక్కడ నేను డబ్ టిన్ను తెచ్చినాగో.
సోఫా
ఏం తెచ్చినా ముందే కడుకొని అన్నం తిను.
ఆరే ఒకటి ఇరవై అవుతున్నది. షేట్ అంటాడు మీరు ఒంటి గంట దిగిర్రు. స్నానం చేస్తావా? ఇవి అన్ని నేనే తీసుకురావాలి మోటార్ అన్ని. జై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. పల్చడి పప్పు, నాదేమో టిఫిన్, వంకాయ కూర పొద్దుగాల, వైట్ రైస్ నాది, బిర్యానీ నేను తిన. పొద్దుగాల తాల్పనం ఉండే, తాల్పనం చేసిండ్రి. రాత్రి మిలిగిండే సద్యానం మాస్ ఉండే అన్నం, మంచి సనబియ్యం. ఏం చేయాలంటే తాల్పే అన్న, తాల్పేస్తే తిన్నా. లేడు తినడు అవుతున్నది ఒక్కోసారి. రాగు రాగు.
సినిమా బాబా సంగారెడ్డిలో ఫోన్లో ఉంటా, ఫోన్లో వస్తాయి సంగారెడ్డిలో.
డౌన్లోడ్ చేసిన.
ఫోన్లో ఉంటా, ఫోన్లో వస్తాయి.
హెచ్డి.
నువ్వు దగ్గరికి రాకే.
ఎంత సెట్ ఇది? ఆరు వందలు. కేసు వేస్తే వానికి ఏమన్నా అవుతా?
ఇది బాగుంది. తినుడైతే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నేను నీ చేతికి చేయాలా లేకపోతే ముజ్జు చేతికి కిందనా? ముజ్జు చేతికి చేయాలా? ఇప్పుడు నాకు వద్దట ఏమి అట్లా. పండుకో బాబు పండుకో జోనా. టైం ఐదున్నర.
నువ్వు పెడతాను, నువ్వు పెడతాను.
ఇప్పుడు వంకాయ కూర బాగా అయింది అమ్మ. పల్లీలో పొడి వేసినందుకేమో మంచిగా అయింది వంకాయ కూర.